Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటి నుంచో నా వీడియోస్ని మీరు చూసి ఆదరిస్తున్నారు. ఇంకా కూడా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇవాళ అయితే మనం ఒక 133 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. అయితే ఇది వచ్చి మొత్తము గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా రోడ్లు వచ్చేసి 40 ఫీట్ రోడ్స్, 30 ఫీట్ రోడ్స్ ఇచ్చారు, పాత వెంచర్ అయినా కానీ. అయితే Location పరంగా చూసుకుంటేనే మనకు చాలా హైలైట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇక్కడ ఏదైతే మనకు విల్లా ప్రాజెక్ట్ కనబడుతుందో ఇది వచ్చేసి మనకు బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటామన్నమాట. అయితే ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేసి మనకు కరెక్ట్గా 2 కిలోమీటర్లు ఉంటుంది. అలానే పోలేపల్లి సెజ్జు మనకి ఇక్కడ ఏదైతే ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ, ఇడంతా పెద్ద సెజ్జు ఉందో అది ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మనకి ఇక్కడ నుంచి 45 నిమిషాలు అనమాట. అయితే జడ్చర్ల రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నుంచి ఒక 4-5 కిలోమీటర్లు అయితే అవుతుంది అనమాట. అయితే ఇక్కడ మనకేంటంటే సెంటర్లో 40 ఫీట్ రోడ్ ఉంటుంది ఈ వెంచర్లో. ఆ 40 ఫీట్ రోడ్లో వచ్చిన తర్వాత ఒక కార్నర్ ప్లాట్, పక్కల ప్లాటే మన ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది రెడ్ కలర్ తోటి. సో ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది ఇక్కడ వరకు అనమాట. ఇది ముందదేమో 30 ఫీట్ల రోడ్ ఇది. ఇది వచ్చేసి 30-40 సైజ్ ఇట్లా పొడవు ఉంటుంది అనమాట. 4 రాళ్ళు అయితే మనకు నంబర్తో సహా వేసుకొని ఉన్నాయి, ఎటువంటి డౌట్స్ అయితే లేవు, క్లియర్ టైటిల్ అనమాట. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు, పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ కోసం చేయాలనుకున్న వాళ్ళు ఈ విల్లా ప్రాజెక్ట్ పక్కల చూసైనా ఇక్కడ కొన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మనకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.